ఈ ప్రమాదకరమైన అగ్నిపర్వతం దగ్గరికి ఈ జనాలందరూ ఎగబడుతూ ఎందుకు వస్తున్నారో తెలుసా? ఆ వాల్కనో పై నుంచి జారటానికి. ఈ థ్రిల్లింగ్ మూమెంట్ ని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఆ చుట్టుపక్కల సిటీలో బ్రతికే ప్రజలందరూ ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి వస్తుంటారు. అంతేకాదు, వారు ఆ థ్రిల్లింగ్ ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే వారు 2400 అడుగుల ఎత్తుపైకి ఎక్కాల్సిందే. తర్వాత అక్కడి నుంచి వారు ఈ విధంగా బోర్డింగ్ చేస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. నిజానికి ఇక్కడ ఇలా బోర్డింగ్ చేయడం అనేది అంత మామూలు విషయం కాదు. ఇక్కడ ఏ మాత్రం తేడా కొట్టినా వారు అంత ఎత్తు నుంచి తొల్లుకుంటూ పడిపోవాల్సిందే. ఒక పక్క ఇది మర్చిపోలేని థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది, మరోపక్క అంతే మర్చిపోలేని భయంకరమైన సంఘటనలను కూడా ఎదురయ్యేలా చేస్తుంది. సాధారణంగా మనం లావా అంటే రెడ్ ఆరెంజ్ కలర్ లో ఇంత భయంకరంగా కనిపిస్తూ దాని దగ్గరికి వెళ్ళటానికి వణుకు పుట్టేలా చేస్తుంది. కానీ మీరు ఇప్పుడు చూసే ఈ లావా చాలా విచిత్రంగా ఇలా బ్లూ కలర్ లో మనకి ఇంత అందంగా కనిపిస్తుంది. ఈ విజువల్ అనేది డే లైట్ లో కన్నా నైట్ టైమ్ లో మాత్రం చాలా అద్భుతంగా అందంగా కనిపిస్తుంది. అయితే ఈ లావా ఇలా ఎందుకు బ్లూ కలర్ లో కనిపిస్తుందంటే ఈ లావాలో సల్ఫరిక్ గ్యాసెస్ అనేవి ఎక్కువ మొత్తంలో ఉండటంతో అలా ఇవి ఈ గాల్లో కలవటంతో అందుకు ఈ ఫ్లేమ్ అనేది ఇలా బ్లూ కలర్ లో మారటం అనేది జరిగింది. ఈ విజువల్ మొత్తం చూడడానికి మనకి చాలా అందంగా కనిపించినా కూడా ఈ ప్రాంతం మొత్తం విషపూరితమైన గ్యాసెస్ తో నిండిపోయి ఉంటుంది. ఈ భయంకరమైన ప్రాంతం అనేది ఇండోనేషియాలో ఉంది. మెక్సికోలో ఉన్న చివావా అనే సిటీలో ఎవ్వరూ చూడని ఓ అద్భుతమైన క్రిస్టల్ మైనా బయటపడింది. ఈ అతి పెద్ద క్రిస్టల్ అనేవి అంత ఈజీగా వారికి ఏమీ దొరకవు. ఏకంగా 390 అడుగుల లోతు వరకు తవ్వుతున్నప్పుడు ఇంత పెద్ద క్రిస్టల్ అనేవి బయటపడ్డాయి. ఈ క్రిస్టల్ చూడడానికి ఇంత భారీ సైజులో ఇంత షార్ప్ గా ఉండేసరికి అందుకే వాటిని కేవాప్స్ వార్డ్స్ అనే పేరు కూడా పెట్టారు. నిజానికి వాటిని చూస్తే మనకి ఐస్ మొత్తం గడ్డ కట్టుకుపోయి ఇంతలా తయారైంది అన్నట్లే మనకు అనిపిస్తుంది. కానీ అక్కడ కనిపించేది మొత్తం క్రిస్టల్సే. సెంట్రల్ అమెరికాలో ఉన్న బెలిజ్ అనే కంట్రీలో అద్భుతంగా కనిపించే ఒక భయంకరమైన ప్రదేశం ఉంది. అయితే ఇంత పెద్ద సింక్ హోల్ అనేది ఇక్కడ ఎలా ఏర్పడిందంటే ఐసేజ్ కాలంలో ఈ సముద్రపు మట్టాలు తక్కువగా ఉండటంతో అప్పుడు ఈ సింక్ హోల్ అనేది ఇలా ఏర్పడటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఇది ఇలానే ఉండిపోయింది. అంతేకాదు, ఆ సింక్ హోల్ అనేది ఎంత లోతులో ఉందో తెలుసా? ఏకంగా 410 అడుగుల లోతులో ఇలా ఏర్పడింది. ఇప్పటి వరకు మనం గ్రీన్ కలర్ లో ఉన్న నదులను చూసాం, రెడ్ కలర్ లో ఉన్న నదులను చూసాం, ఇంకా పింక్ కలర్ లో ఉన్న లేక్స్ ను కూడా చూసాం. కానీ ఇప్పుడు మీరు చూసే ఈ రివర్ అనేది మల్టీ కలర్స్ తో ఒక రెయిన్బో రివర్ లాగా చాలా అద్భుతంగా మనకి కనిపిస్తుంది. ఈ అద్భుతమైన రివర్ అనేది కొలంబియాలో ఉంది. ఈ నది చూడటానికి చాలా కలర్స్ తో ఇలా కనపడడం వల్ల దీనికి రెయిన్బో రివర్ అని పేరు వచ్చింది. కానీ విచిత్రం ఏంటంటే ఆ నదిలో ఉన్న నీళ్లు అనేవి అలా రంగులు రంగులుగా ఉండవు. మామూలు వాటర్ ఎలా అయితే ఉంటాయో ఈ నదిలోని నీళ్లు కూడా అలానే ఉంటాయి. మరి ఈ నది రంగు రంగులుగా ఎందుకు కనిపిస్తుందంటే ఇందులో రిన్ కొలాసిన్ క్లావేగేరా అనే ప్లాంట్స్ అనేవి ఈ నదిలో పెరుగుతుంటాయి. ఆ ప్లాంట్స్ రంగురంగుల్లో చాలా అందంగా కూడా ఉంటాయి. అవి ఈ నదిలో పెరగటం వల్ల అందుకే ఈ నది అనేది ఇలా మల్టీ కలర్స్ తో ఒక రెయిన్బో రివర్ లాగా ఇంత అందంగా కనిపిస్తుంది.